హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు మనం ఒక ఉత్తరం ఫేసు డబుల్ బెడ్రూమ్ ప్లాట్ అండి. పెద్ద ప్లాటే, కాకపోతే మా ఫ్రెండ్దేనండి. నాకు ప్లాన్ వేసి అంటే సరే ఇంకో నాలుగురు తెలుస్తుంది అని చెప్పని నేను వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పని తయారు చేస్తున్నానండి. వెడల్పు వచ్చేసి ఇరవై ఒక్క ఫీట్లు అండి. పొడవు వచ్చేసి అరవై నాలుగు ఫీట్లు. ఇది మనకు twenty one into sixty four నూట యాభై గజాలు వస్తుంది, నూట నలభై తొమ్మిది గజాలు. అయితే ఫస్ట్ వచ్చేసి మనము ఇది ఇరవై ఒక్క ఫీట్లే కాబట్టి మనము రూములు చెడగొట్టుకోవటం ఎందుకని చెప్పని, వాడు మా ఫ్రెండ్ అయితే రెండు వైపులు క్లోజ్ చేస్తానండి, వద్దు అది వాస్తు కరెక్ట్ కాదని చెప్పని నేను చేసిస్తానని చెప్పని చేసిస్తున్నానండి. అయితే వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మనం చేసే ప్రతి వీడియో ఏ వీడియో కానీ పోస్ట్ చేస్తే మీకు డైరెక్ట్ వచ్చేస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీ డబ్బులు ఏం పోవండి అది, ఎందుకంటే అవి డబ్బులు అనేటివి కానీ ఏదన్నా కానీ అవి అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. మీరు చూసేటప్పుడు దానికి అడ్వర్టైజ్మెంట్కి వాళ్ళు ఇస్తే డబ్బులు, అప్పుడు యూట్యూబ్ వాడు కొంత తీసుకునేది, కొంత మనకు ఇస్తే ఇస్తాడు, లేకపోతే వాడి బుద్ధి ఇష్టం. ఫస్ట్ వచ్చేసి మనము మనకి ఇరవై ఒక్క ఇరవై ఒక్క ఫీట్లు అండి. ఈ వరుసంది వచ్చేసి తూర్పు వైపు రెండున్నర ఫీట్లు తీసుకుంటున్నాము. అప్పుడు రెండున్నర ఫీట్లు ఈ గోడ, ఈ గోడ, ఈ రెండు గోడలు వచ్చేసి ఫీటున్నర, ఇవి రెండు గోడలు వచ్చేసి ఒక ఎనిమిది ఇంచులు, అంటే రెండు ఫీట్ల రెండు ఇంచులు, రెండు ఫీట్ల రెండు ఇంచులు ప్లస్ రెండు ఫీట్ల మూడు ఇంచులు, నాలుగు ఫీట్ల ఐదు ఇంచులు పోతుంది. నాలుగు ఫీట్ల ఆరు ఇంచులు పోయింది అనుకోండి, మనకి ఇంకా లోపల లోపల వచ్చేసి ఇంకా పదహారున్నర ఉంటుంది. అయితే మనం బెడ్రూమ్ వచ్చేసి పది ఫీట్ల ఐదు ఇంచులు తీసుకుందామండి. తూర్పు పరమడకి పది ఫీట్ల ఆరు ఇంచులు ఇంటూ పదహారు ఫీట్లు తీసుకుందాం ఈ బెడ్రూమ్. ఈ టాయిలెట్ వచ్చేసి తూర్పు పరమడకి నాలుగు బావు ఫీట్లు తీసుకుందామండి, నాలుగు ఫీట్లు తీసుకుందాం. అప్పుడు మనకు బాత్రూము లోపల లోపల మూడున్నర వస్తుంది. మూడున్నర ప్లస్ ఇట్లా తూర్పు పరమడకి ఆరు ఫీట్లు తీసుకుందాం, అప్పుడు ఐదున్నర వస్తుంది ఈ టాయిలెట్. మనకు అప్పుడు బెడ్రూమ్ ఎంత ఉంటుందండి, నాలుగు ఫీట్లు పోతే ఇంకా ఆరున్నర, ఇట్లా పదహారు ఫీట్లు ఉంటుంది. పదహారు ఫీట్లు ఉంటే సపోజ్ మనం ఈ ఐదున్నర ఫీట్లు ఇది మొత్తం తీసేసినా కూడా మనకు ఇంకా పదకొండు ఫీట్లు ఉంటుంది. ఆరున్నర ఫీట్లు బెడ్ పోతే ఓ ఇంకా నాలుగున్నర ఫీట్లు, అంటే మీది భాగం రెండు ఫీట్లు, కింది భాగం రెండున్నర ఫీట్లు కూడా వదిలిపెట్టుకోవచ్చు.
ఇక్కడ బీరువా అండి. ఈ గోడకు వచ్చేసి సెల్ఫ్లు మొత్తం. నెక్స్ట్ పోతే కిచెన్ అండి. కిచెన్ వచ్చేసి మనకు ఆరు ఫీట్లు వెడల్పు వస్తుంది, పదహారు ఫీట్లు పొడవు వస్తుంది. దాన్ని ఒక పదహారు ఆరు తొంభై ఆరు దగ్గర దగ్గర ఒక బెడ్రూమ్ అంతా కిచెన్ అది. నెక్స్ట్ పోతే మనకు హాల్ వచ్చేసి ఉత్తర దక్షిణం పదమూడు ఫీట్లు, తూర్పు పరమట పంతొమ్మిది ఫీట్లు వస్తుందండి. హాల్లోకి ఇక్కడ డోర్ పెట్టుకుందాం. అయితే మనము ఇక్కడ విండో తీసుకుందామండి. హాల్లోకి ఒక మూడు ఫీట్లు విండో, మూడు ఫీట్లు డోరు, నాలుగు ఫీట్లు పూజ రూమ్ పోతుంది, పది ఫీట్లు పోతుంది. మధ్యలో మూడు ఫీట్లు ఉంటుందండి. లేదు పూజ రూము ఈ కిచెన్లోనే తీసుకుంటే మనకు పదమూడు ఫీట్లలో మూడు మూడు ఆరు పోతే ఇంకా ఏడు ఫీట్లు ఉంటుంది. ఇక్కడ టీవీ పాయింట్, ఇక్కడ టీవీ పాయింట్ పెట్టుకోవచ్చు అండి. లేదు ఇటు ఇక్కడైనా సిట్అవుట్కి ఇక్కడైనా పెట్టుకోవచ్చు టీవీ పాయింట్. ఇకపోతే ఇక్కడ డోర్ తీసుకుంటున్నాం అంది వరుసందులోకి. నెక్స్ట్ పోతే మనకు సిట్అవుట్. ఈ ఫస్ట్ ఈ బెడ్రూమ్ తీసుకుందాం. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. తొమ్మిది ఫీట్లు ఇంటూ పద్నాలుగు ఫీట్లు, నాలుగు ఫీట్లు టాయిలెట్ పోతే మనకు తొమ్మిది పది ఉంటుంది. ఆరున్నర ఫీట్లు బెడ్ పోతే ఇంకా మూడున్నర ఫీట్లు ఉంటుంది. ఈ మీది భాగంలో సెల్ఫ్లు, ఓ ఫీట్ పోయినా ఇంకా రెండున్నర భాగం ఉంటుంది. బెడ్ ఏంది కిందికి జరుపుకొని వేసుకోవచ్చు మనం. ఇందులో చిల్డ్రన్ బెడ్రూమ్లో ఐదు ఫీట్లు బెడ్ వేసుకున్నా నో ప్రాబ్లం అండి. ఈ విండో వస్తుందండి. ఏపోతే మనకు సిట్అవుట్ ఏడున్నర ఇంటూ పద్నాలుగు వస్తుంది.
ఇక మనకు టోటల్గా అరవై నాలుగులో పదహారు పదమూడు ఇరవై తొమ్మిది పద్నాలుగు నలభై మూడు ఫీట్లు పోతుందండి. నలభై మూడు పోతే ఇంకా మనకు ఇరవై ఒక్క ఫీట్లు ఉంటుంది. వెనక వరసంది రెండు ఫీట్లు రెండున్నర ఫీట్లు గోడలు నాలుగున్నర పోతుంది. మనకు ఇంకా పదహారు ఫీట్ల ఆరు ఇంచులు ఉంటుంది. అయితే మనం ఒక త్రీ ఫీటు త్రీ ఫీటు మూడున్నర ఫీట్లు వెనకకి తీసుకొని మెట్లు తీసుకోవాలి. ఇక్కడి నుంచి ఈ ఉత్తరం ఉత్తరం వైపు నుండి ఉత్తరం వైపు నుండి ఎక్కకుండా మనం తూర్పు వైపు నుండి పడమటి వైపుకు ఒక మూడు మెట్లు ఎక్కి ఇట్లా పోయి ఇట్లా రావాలి. అప్పుడు మనకు పార్కింగ్ వచ్చేసి పదహారున్నర ఫీట్లు అనుకోండి. ఈ వరుసని తీసేసండి. పదహారున్నర ఫీట్లలో ఆరు ఫీట్లు మెట్లు పోతే పదిన్నర పదహారున్నర పదిన్నర మనకు పార్కింగ్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఒకటి ఒక చిన్న గేట్ అండి, టూ రెండు రెండు ఫీట్ల మూడు ఇంచులది. ఒకటి మెయిన్ గేట్ వచ్చేసి ఎయిట్ ఫీట్ అండి మెయిన్ గేట్. ఇక బోర్ వచ్చేసి ఇక్కడ ఈ రెండు ఫీట్ వరుసను దీంట్లో వేసుకోవాలండి. సెప్టిక్ ట్యాంక్ మెట్ల కింద కట్టుకోవాలా. వాటర్ సంప్ వచ్చేసి సెప్టిక్ ట్యాంకు ఇక్కడ ఈ విధంగా కట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కట్టుకోండి ఎవరైనా కట్టుకున్నా కూడా ఇరవై ఒక్క ఫీట్లు వెడల్పు ఉన్న వాళ్ళు. ఎప్పుడూ తక్కువ ఉన్న వాళ్ళు అయితే కొద్దిగా తక్కువ తక్కువ చేసుకుంటా కూడా కట్టుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదండి. Okay, thank you. Video చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుందండి, నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay, thank you.
అయితే మీకు పిల్లర్లు అండి, పిల్లర్లు వచ్చేసి ఈ అవుట్ సైడే వస్తాయి పిల్లర్లు. ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది, ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది, ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒకటి, ఇక్కడ పోతే సేమ్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ కూడా ఒక పిల్లర్ వస్తుంది. ఈ మూడున్నర ఫీట్లు వదిలిపెట్టి మనం పిల్లర్ తీసుకుంటాం, అప్పుడు సరిపోద్ది. సిట్అవుట్ కూడా ఏడున్నర పద్నాలుగు వస్తుందండి, చాలా పెద్దగా వస్తుంది. ఇది ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. పిల్లర్లు మధ్యలో వేయొద్దు, మధ్యలో వేస్తే డిస్టర్బ్ అవుతున్నట్టు. ఏం కాదు, సిక్స్టీన్ ఎంఎం రాడ్లు ఎనిమిది రాడ్లు వేయండి, పదిహేను ఇంచుల పిల్లర్ ఫీటు పిల్లర్లు వేయండి. పిల్లర్లు కూడా ఇటు ఇటు ఫేస్ ఇవ్వండి, ఇటు ఇచ్చినా కూడా పర్వాలేదు, ఎందుకంటే ఎటువైపు అయినా కూడా లాంగే ఉంది కాబట్టి మీరు తొమ్మిది ఫీటు పిల్లర్లు తీసుకోండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి.